అన్నపూర్ణమ్మపేటలో గల శ్రీ నేషనల్ సీనియర్ బేసిక్ స్కూలునకు ధర్మకర్తగా నియమించబడి ఉన్నందున ధర్మకర్తగా నా విద్యుక్త ధర్మమును యోగ్యముగాను నమ్మకముగాను శక్తి వంచన లేకుండా న్యాయ దృష్టితోనూ జ్ఞాన విధేయముగాను భయాభిమాన రాగద్వేషరహితముగాను పై సంస్థ యొక్క శ్రేయస్సు దృష్ట్యా నిర్వహింపగలవాడిననియు మరియు 1987 ఆంధ్రప్రదేశ్ ధర్మాదాయ మరియు హిందూ దేవాదాయ సంస్థల చట్టము నందు పొందుపరచిన నియమములను అందుపై గల నిబంధనలను శిరసా వహింపగలననియు దైవ సాక్షిగా మనఃపూర్వకముగా ప్రమాణము చేయుచున్నాను.
వెళ్ళండి మేడం.
ఫోన్ వస్తుంది సార్.
ఎవరికి?
అదే ఫోన్ ఇందులో మీ ఫోన్.
ఓ సారీ సార్, ఫోన్ నాకు ఫోన్ వస్తుంది.
వెనక్కి రండి. కాదు, ఎదరు తీసుకెళ్ళి ఫోన్ పెడుతున్నారు మీరు. మనిషి ఇక్కడ నిలబడ్డారు కానీ ఉపయోగం ఉంది, ఫోన్ తీసుకెళ్ళి.
ఏమండి, ఇందాక తీసింది మీరే కదా ఫోటో? ఇందాక తీసింది మమ్మల్ని మీరే కదా?
మాకు ఉదయం నుంచి కూడా అనేక మంది సీనియర్ నాయకులు అడుగుతున్నారు. నాకు 50 ఏళ్ళు రాజకీయ అనుభవం ఉంది, తెలుగుదేశం పార్టీ జెండా మోసాను, ఒక్కటంటే ఒక్కసారి కూడా డైరెక్టర్ అవ్వలేకపోయానని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే సంస్కృతి లేదు ఈ నగరానికి, గ్రహణం ఎండోమెంట్స్ కమిటీలు. కానీ ఇప్పుడు మన ఎండోమెంట్స్ కమిటీల్ని అనౌన్స్ చేసుకుంటున్నాం. మొత్తం 5 కమిటీలు ఇప్పుడు జీవోలు వచ్చినాయి, ఆర్డర్లు వచ్చినాయి. ఇంకా 3 కమిటీలు ఆర్డర్లు రావాల్సి ఉంది. అంటే 8 కమిటీలు ఎండోమెంట్స్ వారు ఆమోదం తెలిపారు. అది కాకుండా ఇప్పుడే 3 కమిటీలు, పందిరి మహాదేవును రెడ్డిమణి గారు, సత్యనారాయణ స్వామి టెంపుల్ మల్లా వెంకటరాజు గారు, హితకారిణి సమాజం వచ్చి యాల ప్రదీప్ సుకుమార్ గారిది, ఆ 3 కమిటీలు కూడా ఇప్పుడే అనౌన్స్ అయినాయి అని చెప్పి నేను గర్వంగా చెప్తా ఉన్నా. అంటే ఆ 3 కలిపి 11 కమిటీలు అయిపోయినాయి, ఇంకా 3 మిగిలినాయి. ఒకటి బర్రె శ్రీనివాస్ గారిని చైర్మన్ గా ఎన్నుకున్న గౌతమి జీవకారుణ్య సంఘం, అలాగే దినేష్ గారిని ఎన్నుకున్న కోట్లింగాల మహాదేవుడి టెంపుల్, మూడవది చందా సత్రం. అది కూడా ఒక 10-15 రోజుల్లో వస్తాయి. అవి కూడా వేసేసుకుంటే మొత్తం 14 కమిటీలు ఎండోమెంట్స్ కూడా మనం పూర్తి చేసుకున్న వాళ్ళం అవుతాం. ఈ 14 ఎండోమెంట్స్ కమిటీల కాల పరిమితి 2 సంవత్సరాలు. మాటిస్తున్నాం, 2 సంవత్సరాలు అయిన తర్వాత తప్పకుండా మరొక 140 మంది కొత్త వారికి అవకాశాలు ఇస్తాము. ఆ లోపే కార్పొరేషన్ ఎన్నికలు వస్తాయి, చాలా మందికి అవకాశాలు వస్తాయి. ఆ లోపు ఇంకా అవకాశాలు వచ్చే పరిస్థితులు కూడా ఉన్నాయి. మొదటి రోజు నుంచి మేము అదే చెప్తా ఉన్నాం. ఈ యొక్క జెండాలు మోస్తున్న నాయకులు కోరుకునేది ఒకటే, ఈ పార్టీల వెనకాల తిరుగుతున్న కార్యకర్తలు కోరుకునేది ఒకటే, గౌరవం. ఆ గౌరవం రెండే విధాలుగా వస్తుంది. ఒకటి, మీరు చెప్పిన పనుల్ని చేస్తే అది గౌరవం వస్తుంది. మీరు ప్రజల దగ్గరికి వెళ్ళి, ఇదిగో నాయకుడిగా నేను ఆ పార్టీలో తిరుగుతున్నాను, మీరు పని చెప్పారు, నేను మా నాయకుడితో పని చేయించాను అని అంటే అది మీకు అక్కడ గౌరవం. రెండవది, మీకు ఒక స్థానం కల్పించడం, అది మా కనీస బాధ్యత. మేము ఒకటే అనుకున్నాం, 70,000 మెజార్టీ రాజమండ్రి చరిత్రలో కని విని ఎరగని విధంగా ఇచ్చారు మీరు తీర్పు. ఇచ్చినప్పుడు ఏం చేయగలం? మొట్టమొదటిగా ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ కాలు దువ్వారు. మనం కాలు దువ్వుతే ఎలా ఉంటుంది అన్నది వైసీపీ వాళ్ళకి ఇక్కడ ఎన్నికలు పెట్టి చూపించాం. అక్కడి నుంచి Jampeta, chamber, urban health centres, minority కమిటీలు వేసుకున్నాం. ఇలా చెప్పుకుంటూ వెళ్తే అనేకమైన పదవుల్ని మన వాళ్ళందరూ కూడా వరిస్తా ఉన్నారు. గవర్నమెంట్ హాస్పిటల్ కమిటీ మెంబర్స్ ఇన్ని చేసినా ఇంకా జెండా మోసిన కార్యకర్తల్ని గుర్తించాల్సిన అవసరం అయితే ఉంది. ఇక్కడ కూటమి ప్రభుత్వం పనిచేస్తా ఉంది, మీరు అది గమనించండి. తప్పకుండా మీ అందరి యొక్క ఆలోచనకు అనుగుణంగా పనిచేస్తాం. కమిటీలు వేస్తున్నాం. ఈ సంస్థ అభివృద్ధి చేయాలని ఆ రోజే చెప్పాం. ఈ కమిటీ రాకముందే ఇప్పటికే 2 లక్షలతోటి సిఎస్ఆర్ నిధులు తీసుకొచ్చి ఈ 10th class పిల్లలకి ఇక్కడ అవసరాలన్నీ కూడా తీర్చడం జరిగింది. ఇప్పటి వరకు ఈ సంవత్సరం వరకు ఇది ప్రైమరీ స్కూల్. కానీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఇక్కడ ఉన్న మేనేజ్మెంట్ వాళ్ళు చర్చించారు. చర్చించినప్పుడు నేను గౌరవ IT మరియు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారిని అభ్యర్థించాను. ఇది ప్రైమరీ స్కూల్ కింద ఉంటే సరిపోదు, చుట్టుపక్కల అందరూ కూడా మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వాళ్ళు ఉన్నారు. మాకు 10th class ఇక్కడ కావాలి, మా పిల్లలకు అవసరం ఇక్కడ అని లెటర్ ఇచ్చి ఈ స్కూల్ 10th class వరకు ఈ సంవత్సరం తీసుకొచ్చామని ఈ రోజు నా కూటమి తరపున గర్వంగా చెప్తా ఉన్నాం.
మొన్నటి వరకు ఇక్కడ 8th వరకు 7th వరకు ఉండేది, ఇప్పుడు 10th class దాకా ఇక్కడ మనం పెంచుకున్నాం. మరి 10th వరకు పెంచితే వాళ్ళకి కంప్యూటర్లు కావాలి, స్టడీ టేబుల్స్ కావాలి, ఇవన్నీ కూడా చాలా అవసరాలు ఉన్నాయి. వెంటనే సిఎస్ఆర్ ఫండ్స్ కింద ఐడిబిఐ బ్యాంక్ వాళ్ళు అడిగి తక్షణమే అక్కడ అవన్నీ కూడా వాళ్ళ అవసరాలు తీర్చాం. అంటే ఎక్కడికక్కడ అవసరాలు తీర్చుకుంటూ కూటమి ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తా ఉన్నామంటే ఈ సంవత్సరంలో కూటమి ప్రభుత్వం గుడి కూడా వాళ్ళందరికీ, ఎందుకంటే ఇక్కడ చదువుకున్న పిల్లలందరూ కూడా ఉన్నతమైన స్థానానికి వెళ్ళారు. కాబట్టి ఈ స్కూల్ యొక్క అభివృద్ధిలో డైరెక్టర్లు అందరూ, చైర్మన్ గారు, డైరెక్టర్లు అందరూ కూడా ఎనలేని కృషి చేయాలి. కూటమికి గౌరవం వచ్చే విధంగా మీరు పని చేయాలి. అలాగే దాతల యొక్క సహకారంతో, ఇలాగ ఉండకూడదు ప్లే ఏరియా అంటే, మీరు దాతల యొక్క సహకారం తీసుకోండి. మాకు నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మీరు ఏదైనా మంచి కార్యక్రమానికి పిలిచినప్పుడు ఇక్కడికి మేము వచ్చి శబాస్ నేషనల్ స్కూల్ కమిటీ వారు చాలా బాగా అద్భుతాలు చేశారు, చాలా బాగా డెవలప్మెంట్ చేశారు అని అనిపించుకునేటట్లు మీరు అందరూ కూడా చెయ్యాలని మీ అందరికీ కూడా కోరుకుంటూ.
ఎన్డీఏ ప్రభుత్వం మన గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరియు జనసేన మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మన దేశ ప్రధాని మోదీజీ గారి ఆధ్వర్యంలో ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఒక సంవత్సర కాలంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది.
సరే గారు, అంటించండి లోగోలు. సరే గారు, లోగోలు అంటించాలి ఆయనకి, అంటించండి.
ఈ తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో గతంలో అనేక సందర్భాలు అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరగటం అనేది జరిగింది. అందులో భాగంగా మనకి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక సంవత్సర కాలంలో ఈ కమిటీలు వేయటం జరిగింది. ఈ కమిటీలు వేయటంలో మన Rajamahendri city urban MLA young and dynamic Adireddy Vasu గారు చొరవ తీసుకుని అతి తక్కువ కాలంలో ఈ కమిటీలు నియమించడం జరిగింది. కమిటీలు నియమించేటప్పుడు కూడా ఎవరి యొక్క ఒత్తిళ్లు కానీ ఏమీ లేవు. ఎవరైతే పార్టీకి కష్టపడ్డారో వాళ్ళని గుర్తించి వారికి ఏ స్థానం కల్పిస్తే అక్కడ ఏ విధమైన అభివృద్ధి జరుగుతుందో అనే నాలెడ్జ్ అనేది మన గౌరవనీయులు ఆదిరెడ్డి శ్రీనివాస్ వారికి పెట్టని కోట.
మీరు కొత్తగా పాలకవర్గం ఎన్నికయ్యారు కదా, మీరు ఏం చేద్దాం అనుకున్నారు?
అవునండి,
స్కూల్కి డెవలప్మెంట్ ఏం చేద్దాం అనుకున్నారు?
స్కూల్ డెవలప్మెంట్ ఏంటంటే పిల్లలకి కావలసిన క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వడానికి మేము ఏం ఏర్పాటు చేయాలి ఫస్ట్ అదండి. క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉన్నప్పుడు మాత్రమే పిల్లవాడు తప్పనిసరిగా రాణిస్తాడు. క్వాలిటీ ఎడ్యుకేషన్ లేనప్పుడు పిల్లలు సన్మార్గంలో నడవడం అనేది జరగదు. అంటే ఆ క్వాలిటీలో అనేక ఉన్న ఆస్పెక్ట్లు, ఒకటని కాదు, అవన్నీ కూడా మనం కరెక్ట్గా ఇక్కడ ఇంప్లిమెంట్ చేయగలిగితే తప్పనిసరిగా ఈ స్కూల్కి గత పూర్వవైపు ఉండేది. ఎందుకంటే గతంలో మేము చిన్నప్పుడు పతివాడు పైడిరాజు మాస్టర్ గారు అని ఇక్కడ హెచ్ఎంగా చేశారు గతంలో.
వెనక్కి రండి సార్, వెనక్కి. రామనారాయణ గారు.